وَمَا قَتَلُوهُ وَمَا صَلَبُوهُ. That they didn't kill him, nor did they crucify him. وَمَا قَتَلُوهُ يَقِينًا, for of a surety they killed him not.
But to make you also confident, I can prove it to you from your Bible that Jesus Christ, peace be upon him, wasn't crucified, so that you will come to know it is not the Muslims who are deceived, it is the so-called Christians who believe that Jesus was crucified, peace be upon him, are deceived.
The miracle is when you expect the man to die and he doesn't die. The man, when you expect him to die, he dies, there's no miracle. We expect Jesus also to die for what he had been through. If he died, there's no miracle. There's no sign. Throughout the length and breadth of the 27 books of the New Testament, there is not a single statement made by Jesus Christ that I was dead and I have come back from the dead.
If you want to enter eternal life, you keep the commandments. He never said you believe that I'm God. He never said you believe that I died on the cross for your sins. That is the teaching of Paul.
He said, I am the living one. I was dead, and behold, I am alive forevermore.
Okay, video చూశారు కదా. మరొకసారి ఈ యొక్క విషయాన్ని, బైబిల్ని వక్రీకరించి అనేక మంది అనేక విషయాలు తెలియజేస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా మహమ్మదీయ సోదరులు క్రైస్తవ విశ్వాసానికి వ్యతిరేకంగా చాలా విషయాల్ని ప్రకటిస్తూ ఉన్నారు. ఇలాంటి విషయాన్ని డీల్ చేయాలంటే తప్పకుండా దైవ సంబంధమైన వెలిగింపు కావాలి. ఆ వెలిగింపు బ్రదర్ పగడాల ప్రవీణ్ గారికి ఇచ్చారు. ఈ ముందు ధైర్యంగా ఈరోజు ఇక్కడ నిలబడి వాక్యం చెప్పడానికి గూడూరు పట్టణానికి విచ్చేశారు. ఎంతమంది సంతోషంగా ఉన్నారు? చప్పట్లతో ఆహ్వానిస్తారా? Right, thank you.
వేదికను అలంకరించిన పెద్దలకు,
సారీ, దయచేసి అక్కడ నిలబడ్డ వారు అందరూ కూడా ముందుకు వచ్చేసి ఇక్కడ కూర్చున్నట్టయితే బాగుంటుంది. మీకు అందరికి కూడా ప్లేస్ ఉంది, దయచేసి వెనకాల ఎవరు నిలబడొద్దు, మీకు చైర్స్ ఉన్నాయి, ముందు కూడా ప్లేస్ ఉంది, దయచేసి ముందుకు రండి. I'm sorry.
పెద్దలు నన్ను అభిమానించి నన్ను ప్రేమించి మీ ముందుకు తీసుకొని వచ్చినటువంటి జక్కుల బెన్హరయ్య గారు, అలాగే మొత్తం సిబ్బంది, నా సహా సేవకులు, మ్యూజిక్ బృందం, ఆరాధన చేయటానికి నేను నిలబడి వాక్యం చెప్పటం ఎంత ప్రాముఖ్యమో, మీరు ఆరాధించటానికి వాయిద్య సహకారం అంతే ప్రాముఖ్యం. నా సహ సేవకులను నేను అభినందిస్తున్నాను. అలాగే కెమెరా సిబ్బంది, అలాగే ఈ అరేంజ్మెంట్స్ చేసిన ప్రతి ఒక్కరూ దేవుని పరిచర్య చేసి దేవుని మహింపరిచినందుకు దేవుని ఘనపరుస్తున్నాను. ఈ సాయంకాల సమయంలో నేను ఇద్దరి గురించి మీకు చెప్పాలి. వాక్య పరిచర్యలోకి వెళ్ళటానికి ముందు ఇద్దరు తమ్ముళ్ళు ఈరోజు నా ఒళ్ళు పట్టకపోతే నేను ఈరోజు మీ ముందు నిలబడి ఉండేవాడిని కాదేమో. ఎప్పుడు దేవుని వాక్యము వెలుగులో నూరే కలాం ముఖద్దస్ అన్న మాటలు చెప్పాలి అని అనుకుంటానో అప్పుడు సాతానుడు నన్ను పడతాడు. పడతాడు అంటే దయ్యం పట్టడం కాదు, సాతానుడు ఆపే ప్రయత్నం చేస్తాడు. దయ్యం పట్టేది ఎవరికో చూస్తారు ఇప్పుడు మీరు. అయితే దేవుడు శక్తిమంతుడు. దేవుడు తన పిల్లల చేత మనకు ఈ రోజుకు వైద్య సహకారం కానివ్వండి, లేకపోతే ప్రార్థన ద్వారా వచ్చే స్వస్థత కానివ్వండి, చేస్తూనే ఉన్నాడు. అదే నాకు ఈరోజు జరిగింది. నేను మీకు సాక్షిగా ఈరోజు మీ ముందు నిలబడ్డాను. ఒక్క అరగంట క్రితం నేను ఈ స్టేజ్ మీదకి ఎక్కడానికి అరగంట క్రితం ఇక వెళ్ళలేనేమో అనుకున్నాను. కానీ ప్రభు నన్ను నిలబెట్టాడు. మీ ప్రార్థన సహకారాలు నన్ను నిలబెట్టాయి. యేసు ప్రభు వారు సమాధి నుంచి తిరిగి లేచిన తర్వాత ఒక మాట అన్నారు, అస్సలాము అలైకుం అన్నారు. ఈ మాట నిజానికి కొంతమంది మహమ్మదీయ సహోదరులు తీసుకుని అది వాళ్ళ ప్రాపర్టీ అన్నట్లు చెప్తూ ఉంటారు. అలా ఏమీ కాదు. ప్రభు అన్నాడు, నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను అని అన్నాడు. లోకమిచ్చు సమాధానము కాదు, నా సమాధానమును మీకు అనుగ్రహిస్తున్నాను అన్నాడు. ఆయన తిరిగి లేచినప్పుడు మాట్లాడిన మొదటి మాట షలోం అలైక్ అన్నటువంటి మాట. దాన్నే అరబీ భాషలో అస్సలాము అలైకుం అని అంటారు. దానికే ఇంకొంచెం యేసుక్రీస్తు శాంతి అని జోడించి అస్సలాము అలైకుం వరహమతుల్ మసీహి వబరకాతు అని నేను మీకు గ్రీటింగ్స్ ఇస్తున్నాను ఈరోజు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శాంతి, యేసుక్రీస్తు ప్రభు వారు ఇచ్చే ఆశీర్వాదములు మీకు కలుగునుగాక అని నేను దేవునికి దువా చేస్తున్నాను. ఈ మాటలు మీరు యోహాను సువార్త 20వ అధ్యాయం 19వ వచనం, యోహాను సువార్త 14వ అధ్యాయం 27వ వచనంలో మీరు చూస్తారు. ఈరోజు ఇలా మాట్లాడటానికి, లేకపోతే దేవుని వాక్యంలో యేసుక్రీస్తు సిలువను గురించినటువంటి వాక్యపు వెలుగును మీకు పరిచయం చేయటానికి కారణం ఏమిటి అని అంటే, చాలా ఏండ్లుగా దాదాపు నేటికి 1400 చిల్లర సంవత్సరాలకు పైబడి ఒకే మాటను, ఒకే అబద్ధాన్ని క్రైస్తవ సమాజానికి జొప్పించే ప్రయత్నం చేస్తూ వస్తున్నారు. అది ఏమిటి అనంటే, యేసు క్రీస్తు అన్నటువంటి నరుడు సిలువ పైకి ఎక్కించబడను లేదు, ఆయన చనిపోను లేదు అని చెప్తున్నారు. అదే మీరు ఇంతవరకు వీడియోలో చూశారు.
ఆయన తెల్ల గడ్డం పెట్టుకుని, టోపీ పెట్టుకుని, కోటేసుకుని సౌత్ ఆఫ్రికాలో ఉండి మాట్లాడేటటువంటి వ్యక్తి పేరు అహ్మద్ దిదాత్. ఆయన ఏమంటున్నాడు అనంటే, ఖురాన్లోని ఒక ఆయత్తును వల్లిస్తూ వమా కతలుహు వమా సలబుహు అంటున్నాడు. అంటే ఆయనను చంపను లేదు, సిలువ పైకి ఎక్కించను లేదు అని అంటున్నాడు. ఆ తరువాత వచ్చినటువంటి ఇంకొక మొన్నటికి మొన్న రాజకీయంగా ఇరుక్కుని దేశాన్ని వదిలి పారిపోయినటువంటి ఒక వ్యక్తి, అంటే అలాంటి నిందలు ఉన్నాయి, అవి నిజమో కాదో మనకు తెలీదు. ఆయన ఒక మాట అంటున్నాడు, వమా సలబుహు యకీనా అంటున్నాడు. ఆయన నిశ్చయముగా చంపలేదు, నిశ్చయముగా ఆయన చనిపోలేదు అని అంటున్నాడు. ఎందుకు చనిపోలేదు అని అంటే, అల్లాహ్ ఆయనను అందరూ చూస్తూ ఉండగా ఎవరికీ కనబడకుండా భ్రమకు గురి చేసి అందరినీ పైకి తీసేసుకున్నాడు అని ముస్లిం సహోదరులు, మహమ్మదీయ సహోదరులుకు వారి పుస్తకాలను రాసుకున్నటువంటి వారు, ఒలిమాలు, వారి నాయకులు ఆ మాటలు చెప్పడం, నేర్పించడం మనం చూస్తాం. అయితే మొహమ్మద్ గారు బ్రతికున్న సమయంలో ఆయన సురా 10:94లో, అంటే సురా అంటే ఒక చాప్టర్ అన్నట్లుగా మనం అర్థం చేసుకోవాలి, ఆయత్ అంటే ఒక వర్స్ అన్నట్లుగా, లేకపోతే ఒక వాక్యము అన్నట్లుగా, వచనము అన్నట్లుగా అర్థం చేసుకోవాలి. అందులో ఏముంటుంది అని అంటే, ఫయ్యిన్ కుంత ఫీ షక్కిన్ మిమ్మ అల్జల్నా ఇలైక ఫజ్లి అల్లజీన యక్రౌనల్ కితాబ మిన్ కబ్లిక అని ఉంటుంది. అంటే నీకు అవతరింపబడినటువంటి ఈ ప్రత్యక్షత, లేకపోతే ఈ ఖుర్ఆన్ గురించినటువంటి ఇందులో ఉన్నటువంటి మాటల గురించి నీకేదైనా సందేహం ఉంటే, నీకంటే ముందు ఎవరైతే పుస్తకాలు చదువుతున్నారో, నీకంటే ముందు ఎవరైతే దేవుని వాక్యము, నేను ఇచ్చిన వాక్యాన్ని చదువుతున్నారో, క్రైస్తవులు మరియు యూదులు, the book, the people of the book, వారి దగ్గరికి వెళ్ళి నీ సందేహం తీర్చుకో అని ఖుర్ఆన్ వారి ప్రవక్త అయినటువంటి ముహమ్మద్ గారికి సలహా ఇస్తా ఉంది. ఆ సలహాను బేఖాతరు చేస్తూ ఖుర్ఆన్లో కేవలము ఈ ఖుర్ఆన్ అరబీ ప్రాంతంలో నేను పంపించినటువంటి కలాం లేదు అని మీరు నాకు తిరిగి సమాధానం చెప్పకూడదు. నేను తిరిగి వచ్చిన రోజు మిమ్మల్ని ప్రశ్నించినప్పుడు మీ దగ్గర కూడా కలాం ఉంది అని చెప్పాలి అని చెప్పి, కలాం అంటే వచనం, లేకపోతే వాక్యం, లేకపోతే దేవుని వాక్యం. అందుకనే అరబీ ప్రాంతానికి నేను పంపిస్తున్నాను అని ఒక పక్క ఖురాన్ చెప్తూ ఉంటే, వాటన్నిటినీ బేఖాతరు చేసి బైబిల్ గ్రంథాన్ని నూరే కలాం ముఖద్దస్, పరిశుద్ధ బైబిలు వెలుగును చీకటిగా చూపించే ప్రయత్నం కొందరు కళ్ళబొల్లి దావా ప్రచారకులు చేస్తున్నారు. ఆ ప్రయత్నం ఏదైతే ఉందో అది ఫలించదు. గత 1400 సంవత్సరాలుగా ఫలించలేదు, ఇప్పుడు ఫలించదు. నేను ఒకరోజు లక్డీ కాపుల్లో పుస్తకాలు కొనుక్కోవటానికి వెళ్ళాను. అక్కడ నేను వేసుకున్న డ్రెస్ ఎందుకో చెప్తున్నాను. ఇలాంటి డ్రెస్సే ఒక ఆయన వేసుకుని నెత్తిని టోపీ పెట్టుకుని నా దగ్గరకు వచ్చి ఒక కరపత్రిక ఇచ్చాడు. అందులో యేసు శిలువపై చనిపోలేదు అని రాశాడు, యేసు దేవుడు కాదు అని రాశాడు, మీ బైబిల్ చెడిపోయింది అని రాశాడు. నన్ను శిష్యత్వంలో నడిపిస్తున్నటువంటి నా పెద్దలు, నా అన్నలు వారు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోయారు. ఆ రోజు నిశ్చయించుకున్నాను, నా దేవుడు నిజమైన వాడా కాదా, నేను చదివే పుస్తకం నిజమైనదా కాదా అని పరిశోధన చేయాలి అని. నేను పరిశోధించిన నా 16 సంవత్సరాల ఈ పరిచర్య ఫలితం ఏమిటి అని అంటే, నా చేతిలో ఉన్నటువంటి ఈ బైబిల్ గ్రంథం, ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథంకు దీటైనది ఏదీ లేదు అని నేను మీ ముందు చెప్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రవక్తలు ప్రవచించారు యేసు ప్రభువు చనిపోయి తిరిగి లేస్తాడు అని. లేఖనం ప్రవచించింది యేసు ప్రభువు తిరిగి చనిపోయి తిరిగి లేస్తాడు అని. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 8 నుంచి 9 వరకు సజీవుల భూమిలో నుండి అతడు కొట్టివేయబడను అని ఉంటుంది. సజీవుల భూమిలో కొట్టివేయడం అంటే చనిపోవటం కాక ఇంకేంటి అని ప్రశ్నిస్తున్నాను. అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను అని రాసి ఉంది. ఏమీయూ లేకుండా అభిషిక్తుడు నిర్మూలము చేయబడును అని దానియేలు ప్రవచనం మనకు చెప్తా ఉంది. యేసే స్వయంగా నేను చనిపోతాను అని చెప్పి నేను తిరిగి లేస్తాను అని చెప్పాడు. ఎక్కడ చెప్పాడు అని ఒక ఆయన ప్రశ్నించాడు. మీకు అందుకే వీడియో చూపించాను. ఇక్కడ చెప్పాడు అని చెప్తున్నాను. యోహాను సువార్త 3వ అధ్యాయం 14 నుంచి 15 వరకు, అరణ్యములో మోషే సర్పమును ఎలాగు ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతి వాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవము పొందునట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను అని తన మరణమును గురించి చెప్పుకున్నాడు యేసు క్రీస్తు ప్రభువు. లేఖనం ప్రవచించింది, ప్రవక్తలు ప్రవచించారు, యేసు స్వయంగా ఆ మాటలు చెప్పుకున్నాడు. నేను భూమి మీద నుండి పైకెత్తబడని ఎడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుకొందును. తాను ఏ విధంగా తండ్రి మరణమును పొందవలసి ఉండెనో సూచించి ఈయన ఈ మాట చెప్పెను. తాను ఏ విధంగా మరణమును పొందవలసి ఉండెనో సూచించి ఈ మాటలు చెప్పాడు. 2 దినములైన పిమ్మట పస్కా పండుగ వచ్చుచున్నది. అప్పుడు మనుష్య కుమారుడు సిలువ వేయబడుటకై అప్పగించబడుననియు మీకు తెలియ చెప్పుచున్నాను అని యేసు స్వయంగా తన జీవిత కాలంలో, జీవిత పరిచర్యలో చెప్పాడు. వమా కతలహు యకీనా అని అబద్ధం చెప్తున్నారు. ఎప్పుడు? యేసు క్రీస్తు చనిపోయి తిరిగి లేచిన 600 సంవత్సరాల తరువాత వచ్చినటువంటి వ్యక్తి చెప్పాడు అని మనకిప్పుడు చెప్తున్నారు. నిజానికి ఆయన అలా చెప్పాడా అని కూడా మనం చూద్దాం.
యేసు శిష్యులు ప్రత్యక్ష సాక్షులుగా మనకు అది నిరూపించారు. నేనెందుకు నూరే కలాం అని మాట్లాడుతున్నాను అని అంటే, ఈ కలాం ముఖద్దస్, ఈ పరిశుద్ధమైనటువంటి వాక్యము కేవలము ఎవరో పూనకం వస్తే రాసింది కాదు, పైనుంచి పడింది కాదు. నీలాగా నాలాగా ప్రత్యక్ష సాక్షులు, నీలాగా నాలాగా యేసు క్రీస్తును అనుభవించినటువంటి వారు, ఆయనను తాకి, ఆయనను చూచి, ఆయన మాటలు విని, ఆయన స్పర్శను గ్రహించి, ఆయన ఇచ్చిన తన శరీరాన్ని తిన్నవారు పరిశుద్ధాత్ముని ప్రేరణ చేత ఈ పుస్తకం రాశారు. ఈ పుస్తకపు వెలుగు, దీనికున్నటువంటి చారిత్రకత, దీనికున్నటువంటి రుజువులు, దీనికున్నటువంటి నేటి హిస్టారికల్ ఎవిడెన్సెస్, నేటికి మన చేతిలో ఉన్నటువంటి 20,000కు పైగా వ్రాతప్రతులు ఈ పుస్తకాన్ని ఈ మిగిలిన ఏ పుస్తకం కంటే కూడా ఎత్తైన ప్రదేశంలో ఉంది అని ఈ రోజుకు చెప్తున్నాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకు ఆ కలాం, ఆ వాక్యపు వెలుగులో చెప్తున్నాను. ప్రధాన యాజకుడైన కయప సాక్ష్యం, యోహాను సువార్త 11వ అధ్యాయం 49 నుంచి 52 వరకు. దేవుని పిల్లలను ఏకముగా సమకూర్చుటకును చావనై ఉన్నాడని వీడు ముందే చెప్పాడు అని ఆయన స్వయంగా చెప్తున్నాడు. లూకా సువార్త 24వ అధ్యాయం 20 నుంచి 22 వరకు. మన ప్రధాన యాజకులను అధికారులను ఆయనను ఎలాగు మరణ శిక్షకు అప్పగించి సిలువ వేయించిరో నీకు తెలీదా అని ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు చెప్తూ ఉంటే, వమా కతలుహు యకీనా అని చెప్పేవాళ్ళు 600 సంవత్సరాల తర్వాత వచ్చి చెబుతూ ఉంటే వినడానికి క్రైస్తవుల చెవుల్లో ఏమున్నాయండి అని ప్రశ్నించండి. మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపితిరి, మరణము.